హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే సపోటా స్మూతీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా గిన్నెలో కొంచెం నీళ్ళు తీసుకొని డైరీ మిల్క్ చాక్లెట్ని హాఫ్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలో అన్ని సపోటాలు తీసుకోండి. డైరీ మిల్క్ చాక్లెట్ ఇలా హీట్ చేస్తే కొంచెం మెల్ట్ అవుతుంది. తర్వాత మనం తీసుకున్న సపోటాలను పై పొట్టంతా నీట్గా తీసేసి దాని లోపల సీడ్స్ని కూడా నీట్గా తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఒలిచి పెట్టుకున్న సపోటా ముక్కలను వేసుకోవాలి. తర్వాత కొన్ని పాలు, కాచి చల్లార్చిన పాలు, తర్వాత మీ స్వీట్నెస్కు తగినంత sugar and one or three ice cubes వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గ్లాసులోకి మనం మిక్సీ పట్టుకున్న స్మూతీని తీసుకొని మెల్ట్ చేసుకున్న డైరీ మిల్క్ చాక్లెట్ని ఆ స్మూతీ పైన వేసుకొని తర్వాత హార్లిక్స్ని లైట్గా పైన స్మూతీ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోండి. ఫైనల్గా జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకుంటే సపోటా స్మూతీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.